హాయ్ అండి. వరాహ నరసింహ రూపుడిగా వెలిసిన ఏకైక క్షేత్రం సింహాచలము. ఇంకా మేమైతే మా ఫ్యామిలీతో ఎప్పుడు కూడా 2 నెలలకు ఒక్కసారి అయినా సరే సింహాద్రి అప్పన్న దర్శనం అయితే చేసుకుంటామండి. ఇంకా ఈసారి అయితే మా ఫ్రెండ్ రాణి గారు, మా చెల్లి దేవంతో కలిసి బస్సు మీద అయితే వెళ్తున్నాము. మాకు సింహాచలం చాలా దగ్గరగా ఉంటుంది. ఇంకా బస్సు పైకే తీసేసుకున్నాం, కొండపైకి తీసుకున్నామండి. 55 రూపాయలు తీసుకున్నారు టికెట్ అయితే. ఇంకా సింహాచలం చూస్తున్నారండి. కొండ మీకైతే సింహం ఆకారంలో కనిపిస్తుంది కొండ, అందుకే దీన్ని సింహగిరి అంటారు. ఇది కొండ దిగువ భాగము. ఇక్కడ నుంచి కూడా బస్సులు ఉంటాయి పైకి వెళ్ళడానికి. ఇక్కడే కొబ్బరికాయలు గట్ట కొనేసుకోవచ్చండి. పైనైనా కిందనైనా ఒక్క రేటే ఉంటుంది. ఇంకా కొండ పైకి అయితే వెళ్తున్నామండి మేమైతే. ఇంకా ఒక 5 నిమిషాలు అయితే కొండ దిగువ భాగంలో ఆపుతారు, ఎవరైనా ఎక్కుతారనేసి. ఇంకా కొండ పైకి అయితే వెళ్తున్నాము. మనకి ఎడమ వైపు మెట్లు అయితే కనిపిస్తాయి చూడండి. ఇంకా మెట్లు అయితే 1500 ఉంటాయంట. కిందనైతే కొబ్బరికాయ కొట్టుకొని మెట్లు అయితే ఎక్కుతారు. కొండ పైకి వెళ్తున్నప్పుడు అందరి నోట ఒకే ఒక మాట, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, శ్రీ లక్ష్మీరమణ గోవింద గోవింద. ఇలా తలుచుకునే స్వామివారిని తలుచుకునే కొండపైకి అయితే వెళ్తుంటాము. ఇంకా మనం బండి మీద వెళ్తే కిందనైతే అన్నీ అమ్ముతుంటారండి. కొండపై పండి పళ్ళు గట్రా అమ్ముతుంటారు. ఇంకా బస్సులోని కదా. ఇంకా చూస్తున్నారా, 11 అయినా పొగ కనిపిస్తూనే ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుందండి సింహాచలము. ఇంకా కొండపైకి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే చాలా రకాల పళ్ళు అమ్ముతారండి. అవన్నీ కొండలో పండిన పళ్ళేని. ఎండాకాలంలో అయితే పనస పళ్ళు చాలా ఎక్కువగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంకా ఎప్పుడు కూడా మేము సింహాచలం వచ్చిన స్వామివారి దర్శనం అయితే చేసుకుని వెళ్ళిపోతాము. ఈసారి మా ఫ్రెండ్స్తో వచ్చాను కాబట్టి ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న దేవాలయాలన్నీ చూద్దాం అనుకుంటున్నాము. ఇంకా అది కూడా మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే తీసానండి. లెంత్ ఎక్కువగా ఉంటుంది, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఒకసారి నచ్చితే ఒక లైక్ కూడా చెయ్యండి. చూస్తున్నారండి, మీకు ఎదురుగా కనిపిస్తున్నది ఇదైతే విరాట్ గాయత్రి మఠం అండి. ఇక్కడికైతే వెళ్ళడం జరగలేదు, ఎందుకంటే సాయంకాలం అయిపోయింది. మేము ఇంకా కొండ చుట్టూ దేవుడి చుట్టూ ఉన్న దేవుళ్ళన్నీ చూసేసరికి ఇంకా మనకు కనిపిస్తుంది కదండి ముఖద్వారము. ఈ కొండపైన ఎక్కువ సంపంగి పూలు పండుతాయండి. స్వామివారికి ఎక్కువగా ఇష్టంగా వేసుకుంటారు. ఇదైతే పిఆర్ ఆఫీసు. మనకి ఏమైనా డౌట్లు ఉంటే అక్కడ కనుక్కోవచ్చు. ఇక్కడ పండించిన తులసిమాలలే అమ్ముతారు. స్వామివారికి తులసిమాల మనం కొంటే మాత్రం ఖచ్చితంగా వేస్తారండి. కాకపోతే 300 రూపాయల టికెట్లు తీసుకుంటాం కదా, వాళ్ళకైతే దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చు. వాళ్ళకైతే ఖచ్చితంగా ఆ దండ అయితే స్వామివారికి వేస్తారు. ఇక మా ఫ్రెండ్స్ కూడా దండ అయితే తీసుకుంటున్నారు. ఇంకా స్వామివారికి తులసిమాల అంటే చాలా ఇష్టం కదండి. చూస్తున్నారా?
అక్షయ తృతీయ రోజు నిజ దర్శనం చూపిస్తారండి. ఇంకా మనకి తెలిసిందే కదా, నేనైతే 4 సార్లు నిజ దర్శనం చూశాను స్వామివారి నిజ దర్శనం. ఇంకా స్వామివారి ఎడమ భాగంలో కుడి భాగంలో 2 శివాలయాలు ఉన్నాయండి. ఇవైతే 19వ శతాబ్దం చెందినవట, అక్కడ ఉన్న పంతులు గారు చెప్తున్నారు. 10 లక్షలకి ఎక్కువ ఇంకా గిరి ప్రదక్షిణ అయితే చేస్తారండి. ఆ వీడియో నేను లాంగ్ వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి ఫ్రెండ్స్. ఇంకా మీరు అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు అవి కనిపిస్తున్న దీంట్లో. ఇదేనండి శివాలయము. ఇంకా శివాలయం పక్కనే మనకి ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ఎక్కువగా జనం ఉండేటప్పుడు ప్రసాదం కౌంటర్ వెనక భాగం ముందు భాగం రెండు దగ్గరలో అమ్ముతారు. ఇదైతే మేము వెళ్ళింది లక్షవారం అండి. స్వామివారికి లక్షవారం పూట అయితే మాత్రం నరసింహ అవతారం, బంగారంతో చేసిన రేకుతో చేసిన నరసింహ అవతారం పెడతారు. మాకైతే మంచి దర్శనం అయిందండి. మేమైతే 300 రూపాయల టికెట్ తీసుకున్నాము. ఇక ఇప్పుడైతే మేమైతే దర్శనం అంతా అయిపోయిన తర్వాత భోజనంకి అయితే వెళ్తున్నామండి. మనం భోజనంకి వెళ్ళే మార్గంలో ఎక్కడ పడితే అక్కడ ఇలాగ మజ్జిగ అయితే అమ్ముతారు, ఇంట్లో తయారు చేసిందే. ఇంకా ఎండాకాలంలో అయితే బాగుంటుంది. ఇంకను కొండపై పండిన సంపంగి పూలు కూడా, పూసిన సంపంగి పూలు కూడా అమ్ముతారండి, చాలా బాగుంటాయి. ఇది ఇంకా ఆ రోజు ఇంకా లక్షవారం కదా, జనం ఎక్కువగా ఉన్నారు. మాకైతే అన్నదానం చాలా బాగా అయిందండి. భోజనం కూడా చేసేసాము. కింద సంవత్సరం అయితే ఒక మధ్యాహ్నమే పెట్టేవారు. ఈ సంవత్సరం నుంచి 2 పూట్ల పెడుతున్నారు, రాత్రి మధ్యాహ్నం 2 పూట్ల పెడుతున్నారు భోజనము. ఇదైతే ఆవులు ఇస్తారు కదండి, దానం చేస్తారు కదా. సింహాచలం సింహాద్రి అప్పన్న గోశాల చాలా పెద్దదిగా ఉంది, కాకపోతే ఇక్కడ లేదు, దగ్గరలో లేదు, దూరంలో ఉంది. ఇదైతే ఆవులను అయితే ఇలా మనకి దర్శనానికి చూడడానికి అయితే పెడతారు ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నారు కండి నక్షత్రవనం ఇది. ఇక్కడైతే ఏ రాశికి సంబంధించిన చెట్లు అయితే అక్కడ ఉన్నాయి. ఇక్కడ కూడా మేము వచ్చి కాసేపు కూర్చోవడం జరిగింది. ఇక్కడ కూడా ఏ రాశి వారికి ఏ చెట్టుకి దగ్గర దీపం పెట్టాలో, ఎన్నిసార్లు తిరగాలో ఇక్కడ బోర్డు మీద చక్కగా ఉంది. ఇక్కడ అన్ని చక్కగా రాసి ఉంచారు. ఇక్కడ చాలామంది ఇక్కడికి వచ్చి దీపాలు పెట్టుకొని, వాళ్ళ రాశుల వారు వచ్చి ఇక్కడ దీపాలు పెట్టుకొని ఇక్కడ తిరుగుతున్నారు కూడానండి. చూస్తున్నారా, ఏ రాశికి సంబంధించిన చెట్టు ఆ రాశి దగ్గర బోర్డు మీద రాసి పెట్టించారు. గుడి గోపురం ఇక్కడ చాలా బాగా కనిపిస్తుందండి. ఇంకోటండి ముఖద్వారము స్వామివారిది ఇక్కడ బాగా కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారా. ఇంకా శివాలయం దగ్గర దీపం పెట్టేసుకున్నామండి మేము కూడాను. ఇంకా ఇగోటి మర్రి చెట్టు కింద పార్వతీదేవి ఉంటుంది కదా, అమ్మవారికి దండం పెట్టుకొని ఇక్కడ నుంచి దీపం కూడా పెట్టేసుకున్నాం ఇక్కడ. ఇంకో పార్వతీదేవి.
ఇగో చూడండి, ఇదేనండి స్వామివారి పల్లకి, ఇంకా రథము. స్వామివారి రథం ఊరేగించేటప్పుడు తిప్పే రథం అండి ఇది. చూస్తున్నారా? ఇదిగోటండి, ఇదొక శివాలయము, రెండో శివాలయం ఇది. స్వామివారి ఎడమ భాగం కుడి భాగం రెండు శివాలయం ఉంటాయి. ఈ శివాలయం అయితే చాలా బాగుందండి. స్వామివారి వెండి రూపం పెట్టారు. మనం నిలబడితే ఏ రూపం కనపడదు. మోకాలు వేసుకొని చూస్తే స్వామివారు చక్కగా కనిపిస్తాయి. మోకాలు వేసి స్వామివారికి దండం పెట్టినప్పుడు ఆ నిదర్శనం బాగా కనిపిస్తుంది. మరి లోని దేవుణ్ణి మనం వీడియో తీయకూడదు కదా. ఇంకా స్వామి ఇక్కడ రావి చెట్టు కింద ఇగోటండి ఇలాగా నాగప్రతిష్ఠ అయితే చేసి ఉన్నాయి. ఎక్కువగా నందీశ్వరులు ఎక్కువగా ఉన్నాయి అప్పుడు వంట ఇవి మరి మాకు చెప్తున్నారు అక్కడ. ఈ శివాలయం అయితే 19వ శతాబ్దం నుంచి ఉందని చెప్తున్నారు అక్కడ పంతులు గారు. పెద్దలు అంటారు కదండి, మా అమ్మ ఎప్పుడు చెప్తుంది, వాళ్ళ అమ్మమ్మ చెప్పేదంట, దేవుళ్ళు కాబట్టే కొండపై ఉన్నారు, మనుషులకి సాధ్యం కాదు కదా అనేవారటండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఉత్తర ముఖద్వారం అండి. మనకి పండగ పూట్ల ఉత్తర ముఖద్వారం ఇస్తారు కదా స్వామి దర్శనానికి. నేనైతే ఒకసారి చేసుకోవడం జరిగింది దర్శనం అయితే. ఇటు నుంచి అండి ఉత్తర ముఖద్వారం ఇటు సైడ్ స్వామివారిది. స్వామివారి గురించి చెప్పే అంత పెద్దదాన్ని కాదు, ఏదైనా తప్పుగా చెప్తే క్షమించండి. ఇంకా ఇదిగోటండి మనకి శబరి స్వామి రాముడు వారికి పళ్ళు తినిపిస్తున్నట్టుగా అక్కడ విగ్రహాలు ఉన్నాయి. మీరు ఇప్పుడు చూస్తుంది విశ్రాంతి తీసుకోవచ్చండి. ఇక్కడ కూడాను విశ్రాంతి గృహాలు ఉన్నాయి. అవి కూడా పెద్ద అమౌంట్ కాదు, తక్కువగానే ఉంటాయి. ఇక్కడ ఆడవారు స్నానం చేయడానికి, మగవారు స్నానం చేయడానికి, కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి ఇక్కడ ఒక భవనం ఉంది. ఇది కేశఖండనశాల. పిల్లలకైతే మొదట ఇక్కడ ఎవరైనా సరే ఇక వైజాగ్కి చుట్టుపక్కల ఉన్నవారు మొదట కప్పు ఇక్కడే ఇస్తారు. ఇక ఎక్కువగా వరిసే వాళ్ళు ఎక్కువగా వస్తారండి ఇక్కడ. వారం వేసి రోజులు స్వామివారి దగ్గర ఉండి ఇక్కడే వంట చేసుకుని ఇక్కడే స్వామివారికి ఎక్కువగా వరిస శ్రీకాకుళం వాళ్ళు ఎక్కువగా ఉంటారు, ఇక్కడ ఎక్కువగా వస్తారు. మా నాన్నగారు కూడా చెప్పేవారు, అప్పుడు ఎద్దుల బండ్ల మీద ఈ యాత్రకైతే వెళ్ళేవారంట. చూస్తున్నారండి, మీకు ఇది ముఖ్యంగా ఇది చూడవలసింది. ఈ జలధార ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ ఈ జలధ ఎవరికీ తెలియదు ఇంతవరకు కూడా. ఈ జలధార వస్తూనే ఉంటుంది. నీరు కూడా చాలా బాగుంటాయి. ఎక్కడి నుంచి అయినా మనకి ఏవైనా చర్మ రోగాలు గట్రా ఉన్న వాళ్ళు ఇక్కడ స్నానం చేస్తే అవన్నీ పోతాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళైనా బాటిల్తో నీరు తీసుకుని వెళ్తారండి. నీళ్ళు అయితే చాలా తీయగా ఉంటాయి. ఎక్కడి నుంచి ఈ దార వస్తుందో ఇంతవరకు ఎవ్వరికీ తెలియదు. ఇంకా నీళ్ళు తెచ్చి ఇక్కడ ఉంటాయండి. విఘ్నేశ్వరుడు, కాళికాదేవి, శివలింగానికి అయితే వేస్తుంటారు.
ఆ జలధార కొండపైనే రాజుల సమాధులు ఉన్నాయంటారు. అక్కడ వాళ్ళు చెప్తున్నారండి, ఆ పైన రాజుల సమాధులు ఉన్నాయంట. ఇంకా జలధార పక్కనే ఇగోటండి రామాలయము, చాలా పురాతనమైనది. భద్రాద్రి రాముడు ఎలా ఉంటారో లోన రాముడు అలానే ఉన్నారు. చాలా బాగుందండి, పురాతనమైనది ఇది కూడాను. భద్రాద్రి రాముడు సీతమ్మ ఒళ్ళో కూర్చున్నట్టుగా రాముడు ఒళ్ళో సీతమ్మ కూర్చుని ఉంటారు. చూస్తున్నారా, చాలా బాగుంటుందండి ఈ గుడి కూడా. ఈ మధ్యకాలం ఇదంతా శుభ్రం చేశారు. నా చిన్నప్పుడు అయితే ఇవన్నీ చెట్లు ఉండేవి. చాలా పురాతనమైన గుడి ఇది కూడాను. మొత్తం రాయితో చెక్కిందండి ఇదంతాను. ఇంకా ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. చాలా షాపులు ఉంటాయి, చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా కట్టడం అవుతుందంట. షాపింగ్ కూడా, చిన్న షాపింగ్ కూడా చేసేసుకున్నాము. దేవాలయంకి వెళ్ళేటప్పుడు కాస్త ప్రసాదం కొనుక్కోవాలి కదా, మేము కూడా శనగలు గట్టా కొనుక్కొని ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. చివరి వరకు ఈ వీడియో తీసి చూస్తూ ఉండండి.